Peddapalli జిల్లా ఓదెల మండలంలోని కొలనూరు గ్రామంలోని నిర్మాణం చేసిన పెద్దమ్మ తల్లి దేవాలయం ప్రతిష్టాపన ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ముదిరాజ్ కులస్తుల ఆరాధ్య దైవమైనటువంటి పెద్దమ్మ తల్లి ఆలయ ప్రతిష్టాపన ఉత్సవాలను కుల సంఘ సభ్యులు, సంఘం కమిటీ ఆధ్వర్యంలోని వైభవంగా ప్రత్యేక హోమాలు చేపట్టారు. సోమవారం ప్రతిష్టాపన ఉత్సవాల్లో భాగంగా జరుగుతున్నటువంటి హోమం కార్యక్రమానికి పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు హాజరై ముదిరాజు బంధుమిత్రులకు ప్రతిష్టాపన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఈ ఉత్సవాలకు హాజరైన ఎమ్మెల్యే విజయరావుకు స్థానిక మత్స్య పారిశ్రామిక సహకార సంఘం అధ్యక్షులు రేగుల తిరుపతి దంపతులు పెద్దమ్మ తల్లి చిత్రపటాన్ని అందజేసి కృతజ్ఞతలు తెలిపారు.
బాబాయ్.